సార్ కరెక్ట్గానే ఉంది సార్ కరెక్ట్గానే ఉంది సార్ సార్ ఇప్పుడు లైవ్లో లైవ్లో అడ్డం వస్తుంది సార్ నిలువు కాదు ಓಕೆ ಓಕೆ ಸರ್ ಇಪ್ಪ ಮಾರಿ ಸರ್ સર માની લિંગ માર ચાલેમો ઓકે મારું સોતર ઓકે સોતર वर्टिकल सर <laughs> <ना> <laughs> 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 <जो सांगा। laughs> హలో సార్ చెప్పండి పార్టీ ఆఫీస్లో ఉన్నాను సార్ ఇప్పుడు జరిగింది అవును సార్ ఏ ఏమంటాం ఉంది సార్ చూశాను సార్ చూశాను సార్ సరిపోయింది సార్ సరిపోయింది సార్ ఇప్పుడు సరిగ్గా పెట్టాను సరిపోయింది సార్ ఇది అడ్డంగా రావాలి సార్ ఒక్క నిమిషం మరి దానికోసం ఇంకో లింక్ క్రియేట్ చేయాలేమో సార్ మళ్ళీ కిందనే చేయాలి సార్

ಕ್ಲಚ್ ಚೇಸಂಡ್ ಇಲ್ಲಿ ಕಟ್ಟ ಮಾಡ್ತಾರೆ ಇಲ್ಲಿ ಕಟ್ಟ ಮಾಡ್ತಾರೆ ಹ್ಮ್ ಓಕೆ ಸಿಗೋದು ಅಷ್ಟು ಒಂದು ಎರಡು Haru seg కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు ఈరోజు రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది రైతుల పరిస్థితి ఎలాగుంది వాళ్ళకి ఎలా మేలు చేయాలి అనేటువంటి ఆలోచన చేయకుండా మేము మొత్తం రైతాంగాన్ని ఉద్ధరించేసాము మీరు ఇంటింటికి వెళ్ళండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు ఒకటి ఆలోచన చేయమంటున్నారు చూడారెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలైంది ఖరీఫ్ దాదాపుగా ఈ పద్దెనిమిది నెలలలో రెండు సీజన్ల ఖరీఫ్ దాదాపుగా ఆల్మోస్ట్ చాలా తక్కువ ఎంత తగ్గిపోయింది అన్నటువంటిది ఘనం సహా చాలాసార్లు కూడా చెప్పారు అన్నమయ్య జిల్లాలో అయితే ఖరీఫ్ పది నుంచి పదిహేను పర్సెంట్ కూడా పంట వేసుకునేటువంటి పరిస్థితి రైతులు సాగు చేయలేదు పది నుంచి పదహైదు పర్సెంట్ రెగ్యులర్గా జరిగేటువంటి దాంట్లో పదహైదు పర్సెంట్ కూడా వ్యవసాయ పనులు జరగలేదు అదే రకంగా తోటల పరిస్థితి అయితే ఇంకా ఘోరం మామిడి రైతు చాలా దారుణంగా ఇబ్బందులు పడ్డారు టమాటా రైతులు దాదాపు పద్దెనిమిది నెలల నుంచి ఏ పది రోజులు పది నెలల్లో ధర ఉన్నది కానీ దానికి ధరలేదు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధరలేదు ఏ గతంలో ప్రతిదానికి కూడా ఎంఎస్పి కేటాయించి రైతులకు తోడుగా ఉండే పరిస్థితి ఉండింది ఇప్పుడు ఈయన బాబుగారు వచ్చిన తర్వాత ఏ పంటకన్నా సో నీ హాయంలో ఎవరికన్నా కూడా రైతులకు మామిడి సీజన్ అయిపోయిన తర్వాత ఆర్బాటగా ప్రకటించాడు ఎకరాకు కేజీకి ఎనిమిది రూపాయలు ఇస్తాను నాలుగు రూపాయలు ప్రభుత్వం నుంచి నాలుగు రూపాయలు సేకరించే వాళ్ళ దగ్గర నుంచి అని చెప్పి ఎంతమంది రైతులకు ఇచ్చా చెప్పేట పరిస్థితి లేదు ఇచ్చేసామంటాడు అరాకొరగా కొంతమందికి ఇచ్చి మొత్తం రైతులకు ఇచ్చినట్టుగా తను చెప్పుకోవడం ఒక పక్క మామిడి రైతుల పరిస్థితి అలాగే ఉంటే ఏ పంట కూడా ఏ పండించినటువంటి సాగు చేసుకున్న ఏ పంటకు కూడా కనీస గిట్టుబాటు ధరటువంటిది ఎక్కడ కూడా లేదు అలాగే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు పీఎం చేసి పీఎం ఇచ్చేది కిసాన్ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై వేలు ప్రతి రైతుకు ఇస్తాను అన్నాడు మరి అది ఒకటేసారి ఇస్తాను అన్నాడు అది కూడా మాట తప్పి మొదటి సంవత్సరం ఒక్క రూపాయి రైతులకు ఇవ్వలేదు రెండో సంవత్సరం ఈ ప్రభుత్వం నుంచి పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చాడు ముప్పై వేల రూపాయలు ప్రతి రైతుకు బాకీ పడ్డాడు రైతు భరోసా కింద అది ఒక పక్కనైతే విత్తన సేకరణ అనేటువంటిది దాదాపు లేదు తర్వాత విత్తన పంపిణీ కార్యక్రమాలు అయితే ఎక్కడ కూడా సబ్సిడీలో సరైనటువంటి రైతులకు అందించిన ప్రక్రియ లేదు ఎరువులు చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఏ రకంగా చూసుకున్నా ఈరోజు రైతు బాగుంటే ఊళ్ళు బాగుంటాయి వ్యాపారులు వ్యాపారస్తులు బాగుంటారు అన్ని రకాలుగా కూడా కొంచెం మేలు జరుగుతుంది రైతు సంతోషం ఉంటేనే జరుగుతుంది కానీ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రభుత్వంలో ఉన్న రైతు ఎప్పుడు రైతు ముఖంలో కల ఉండదు ఎందుకనంటే పండిత్ ఆయనకు మనస్ఫూర్తిగా ఏది సాయం చేయడు రైతులు అన్ని ఆయన దాదాపు పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఏ సంవత్సరం కూడా రైతు పూర్తి స్థాయిలో సంతోషపడినటువంటి రోజే లేదు ఇటువంటి పరిస్థితులు ఆయన ఏర్పాటు చే మళ్ళీ రైతాంగాన్ని ఆదుకుండే పరిస్థితులలో పూర్తిగా విఫలమై మళ్ళీ ఈరోజు గాలిగా పూరి చెప్తున్నాడు అన్ని చేసేసినట్టుగా ఇది ఎంత అన్యాయమో చూసుకోవాలి ఈరోజు ఈ అన్నమయ్య జిల్లాలో పది నుంచి పదహైదు పర్సెంటే పంట ఖరీఫ్ పంట వేసుకోవాలి అని అంటే ఆ రైతుల పరిస్థితి ఎలా ఉంటుంది ఈ వ్యవసాయం పైన ఆధారపడిన కుటుంబాలను ఏ రకంగా ఆదుకోవాలన్నటువంటిది ఏ రోజన మాట్లాడా మరి కరువు మండలాలు ప్రకటించారు ఆ మండలాలు ఇన్పుట్ సబ్సిడీ గురించి ఏమైనా ఆలోచన చేశారు ఎందుకు నువ్వు ఇంతవరకు ఒక ఎకరా కూడా ఇన్పుట్ సబ్సిడీ లేకపోయినా రైతులకు గత ప్రభుత్వం ప్రభుత్వమే ఇన్సూరెన్స్ పే చేసేది అది తీసేస్తారు ఇప్పుడు తుఫాన్లు రెండు మూడు వచ్చే వచ్చిన తర్వాత ఎక్కడన్నా ఒక రూపాయి అందించేవో రైతు రైతులకి ఏది కూడా చేయకుండా కేవలం గాలికపుల మాటలు చెప్పుకుంటా పోవడమే ఈయన విధానం అయిపోయింది అరటి రైతు దుర్భిరం అయిపోయాడు ఈరోజు మా మాజీ ముఖ్యమంత్రి గారు కూడా పులివెందులు అరటి రైతులను కూడా పరిశీలన చేయడానికి తను కూడా రేపు పులివెందులు చేరుకొని ఆ రైతుకు ధైర్యం కల్పించడానికి వెళ్తున్నారు ఏ పంటకు కూడా మేము రైతుల గురించి అనేక సార్లు పోరాటాలు చేస్తే దాన్ని హేళన చేసి మాట్లాడడం దాన్ని చురగనగా మాట్లాడడం ఎందుకు ఆందోళన చెందుతున్నారు రైతు కోసం ఎందుకు వీళ్ళు మాట్లాడుతున్నారు రైతులు ఎన్ని ఏమి ఇబ్బందులు పడుతున్నారు పంట పెట్టుకొని రైతు పరిస్థితి ఏంటి పంట పెట్టుకొని నష్టపోయినటువంటి రైతు పరిస్థితి ఏంటి అన్నది ఏ రోజు ఒక చిన్న ఆలోచన కూడా రాకపోవడం చాలా దురష్టకరం ఈయన వ్యవసాయం గురించి మాట్లాడడం రైతుల గురించి మాట్లాడుతుంటే చాలా నవ్వు వస్తుంది ఏ రకంగా కూడా రైతును ఆదుకోలేక టోటల్గా విఫలం చెందారు అలాగే చాలా విషయాలు కూడా ప్రభుత్వం గమనించుకోవాలి ఈరోజు రాయచోటి టౌన్లో చాలా పరిస్థితులు జరుగుతున్నాయి మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీడియా కానీ అందరికీ కూడా బాధ్యత ఉంటుంది వీటిపైన ఎక్కడ ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ దౌర్జన్యాలు జరగడం ఒకరి రికార్డ్ని తారుమారు చేసి ఇంకొకరి పేరు ఎక్కించిన పరిస్థితులు న్యాయం గురించి పోతే హేళన చేసి మాట్లాడటం పోలీసులు పూర్తిగా బాధ్యత లోపించి వ్యవహరిస్తున్నారు అన్ని గమనించుకోవాలి ఇవి ఊరికే పోవే పాపాలు భూముల్లో జోలికి వెళ్ళటం దౌర్జనాలు చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గం ఒకటి కాదు రెండు కాదు అనేక కంప్లైంట్లు వస్తున్నాయి వీటన్నిటినీ ఎప్పటికప్పుడు అధికార దృష్టికి తీసుకెళ్తున్నా వారు నిర్లక్ష్యం చేస్తున్నారు చాలామంది బాధ కూడా ఎంతో బాధపడుతున్నారు ఉన్న రికార్డ్స్ను తారుమార్చాడు అదేందో రాయచోటి ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఒక ఇన్ఛార్జ్ మనిషిని ఎంఆర్ఓ ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ ఆ క్యాడర్ లేనటువంటి వ్యక్తిని డిప్యూటీ ఎంఆర్ఓను ఆ క్యాడర్ ఉన్న వ్యక్తిని ఎంఆర్ జిల్లా హెడ్ ఎంఆర్ఓ ఎంఆర్ఓగా పెట్టి ఆయన ప్రజలకు ఇచ్చేటువంటి సమాధానాలు ఆయన వివరిస్తున్నటువంటి తీరు ఇన్ని ఎందుకు గమనించలేకపోతున్నా నాకు అర్థం కావడం గవర్నమెంట్ భూములను ఒక పక్క ఇది అవుతా అంటే మిలిటరీ పట్టాల రూపంలో ఇంకొక రకంగా జరిగిపోతా ఉంటే ఎక్కడ చూసినా ఇదేనా మహిళలు భూముల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాణాలకు తెగించి ఇది తప్పు మాకు రికార్డ్స్ ఉన్నాయంటే పరిశీలన చేసేవాడు లేడు ఎన్ని రోజులు ఈ పరిస్థితి ఇలాంటి జరిగినప్పుడు బాధ్యతగా వివరించాలి రాజకీయాలలో పదవులు ఎవరికి శాశ్వతాలు కాదు రేపు పొద్దున నష్టపోయినటువంటి వ్యక్తులు జీవితాంతరం వాళ్ళ కుటుంబాలు ఎలా అవుతాయో వాళ్ళకు మనం చేసేటువంటి ద్రోహాలు ఎలా ఉంటాయో కూడా గమనించుకోవాలి చాలా చోట్ల చూస్తున్నా అదే గ్యాంగ్ లేకపోతేనే వంద నూట యాభై మంది బ్యాచ్ తయారైపోయి అల్లరిగా ఈ గంజాయి బ్యాచ్ టైప్ అయినారు దౌర్జన్యాలు చేయడం షెడ్లు కొట్టేయడం ఏంటివి పనులు ఒకవేళ రికార్డు పరంగా మీకు ఏదైనా బాగు కరెక్ట్గా ఉంటే దాన్ని చూపించి అధికారుల సమీక్షలో చేయాలి కానీ అధికారులు ఎన్కరేజ్ చేసి ఒక్కొక్కరు వర్గాన్ని తరిమి కొడుతూ ఎవరికైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళతోనే చేయించేసే కార్యక్రమాలు చేయించడం ఎంతవరకు ఒకటి నిజంగా ఒక బిల్డింగ్ ఒక కన్స్ట్రక్షన్ డెమాలిష్ చేయాలంటే ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నామా లేదా అన్నటువంటిది ఎందుకు అధికారులు గమనించుకోవట్లేదో అర్థం కావటం లేదు ఇప్పటికే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ స్థాయి లా అండ్ ఆర్డర్లో చివరి స్థాయికి వచ్చింది ఇంకా ఎంత ఇంకా ఎంతవరకు దివ్యార్చులు అర్థం అర్థం లేదు పోలీసులు అధికార పార్టీ వైపు కాదు ప్రజల పక్షాన్ని నిలబడాలి న్యాయం పక్కన నిలబడాలి పోలీస్ వ్యవస్థ తప్పు చేసినప్పుడు భయపడించే విధంగా వివరించాలి ఆ పరిస్థితులు దాదాపుగా లేవనిపిస్తోంది ఎందుకు ఇవి వస్తున్నాయి ఇవన్నీ రివ్యూ చేసుకోవాలి పై అధికారులు ఆలోచన చేసుకోవాలి ఒక గవర్నమెంట్ భూములు దగ్గర నుంచి ప్రైవేట్ ఆస్తుల దగ్గర నుంచి దేనికి భద్రత లేనప్పుడు ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు వస్తాయి ఇది మంచి పద్ధతులు కాదు ఎక్కడ ఇలాంటివి జరిగాయో విమర్శకు ప్రతిమర్శ చేసి ఏదో మాట్లాడడం కాదు జరిగేటువంటి వ్యక్తులకు నష్టం జరిగినటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఇట్లాంటి కాంట్రవర్సీ అన్ని ఒకసారి అధికారుల సమక్షంలో కలెక్టర్ గారు జేసీ ఆ స్థాయిలో జరగారు మరి డిఆర్ఓ గురించి అనేక రకాలుగా ఏందని చెప్తున్నారు ఆయన కూడా ఏది సరైనటువంటి బాధ్యతగా వివరించట్లేదు ఆయనకు అధికారులకు ఆ బాధ్యత లోపించినప్పుడు వ్యవస్థ అయిపోతాయి ఇది మంచి పద్ధతి కాదు ఎన్ని రోజుకు ఖైదారు చూస్తున్నాం ఆ బ్యాచ్ ఏదైతే ఈ గంజాయ్ బ్యాచ్ ఉందో వీళ్ళే పొగలు వీళ్ళే తరలించకపోవడం ఎక్కడో పక్క ఊళ్ళో పెళ్ళిళ్ళు జరుగుతా అంటే పోయి దళితులపైన దాడులు చేసి కొట్టడం ఎక్కడికి పోతున్నారు ఎక్కడికి తీసుకెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి దీన్ని సమిష్టిగా అందరూ కూడా బాధ్యత తీసుకుందాం ఇలాంటివి రిపీట్ కాకుండా ఇట్లాంటి పనుల కోసం ఏర్పడిన గ్యాంగ్లను అణిచిపడేసే విధంగా కార్యాచరణ కూడా తయారవుతుంది మంచి పద్ధతులుగా ఉండాలి సామాన్య మానవుడు ధైర్యంగా బతికేట పరిస్థితులలో ఉండాలి భూముల్ని నా భూమి అని చెప్పుకునే ధైర్యం కూడా లేనటువంటి పరిస్థితుల్లో నా భూమి నాకు అన్ని రికార్డ్స్ ఉన్నాయంటే కూడా పంచాయతీలు చేస్తామని పిలిచేటువంటి సంఘటనలు రోజు జరుగుతూనే ఉన్నాయి సో ఇవన్నిటికీ కృష్ణా పెట్టాల్సినటువంటి పరిస్థితికి రావాలి సో ఏదైతే ఇప్పుడు ఈ డెమాలిష్ చేసి దౌర్జన్యకరం చేస్తున్నారో వాటిపైన ఎంక్వైరీ జరగాలి న్యాయం ఎదుర్కొంటే వాళ్ళు చేయండి రికార్డ్స్ పరంగా ఎవరుకుంటే వాళ్ళు చూడండి అంతేగాని అప్పటికప్పటికి ఆ రికార్డుల ముందు కాకుండా టెంపరీగా రికార్డులను తారుమారు చేసేసి రెవెన్యూ అధికారులు అలాంటివి చేయటం చాలా దురస్తకర సంఘటనలు జరిగినాయి సో ఈ కొత్తగా పాత రికార్డ్స్ని తారుమారు చేసి ఇప్పుడు కొత్తగా ఎక్కించేటువంటి రికార్డ్స్ అన్నీ కూడా నోటెడ్ అయి ఉంటాయి భవిష్యత్తులో ఎక్కడున్నా కూడా తప్పు చేసిన వాళ్ళు ఎక్కడిపోయినా ఇవ్వినా వాళ్ళు ఆ శిక్ష ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకు సో దయవించి అధికారులను కూడా వాళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయమని చెప్తున్నాం మంచి న్యాయము అనేది ఆలోచన చేయమంటున్నాం మీ స్వల్ప ఆదాయాల కోసం దిగజారి వ్యవస్థను ఇది చేసి కుటుంబాలను నాశనం చేయకండి మంచి పద్ధతులు అవలంబించండి లేని పక్షంలో ఇవన్నీ కూడా ప్రశ్నించేవారు లేరు అనేటువంటి రీతిలో మీరు ఏమైనా వ్యవహరిస్తుండొచ్చు సో అన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి ఎవరైతే తప్పు చేసి ఇట్లాంటివి చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందని కూడా తెలియజేస్తాం మెడికల్ కాలేజ్ ఒక పెద్ద మనిషి ఎవరు మెడికల్ కాలేజ్ గతంలో ఇలాగే ఒక స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆయన నిజాయకర్గంలో నా నిజంలో మెడికల్ కాలేజే కట్టలేదు అన్నాడు మరి వేలాది మంది సమీక్షలో సమీక్షలో ప్రజలు చూస్తున్నాగా చూపించాడు మెడికల్ కాలేజ్ ఎట్లుంది ఎంత కట్టారు కట్టారన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మదనపల్లి మెడికల్ కాలేజ్ గురించి ఏదేదో మాట్లాడితే దాని గురించి మాట్లాడదామన్నప్పుడు పోలీసులు పెట్టుకొని ఎవరైతే మాట్లాడాల సమాధానం ఇవ్వాలనుకున్న వాళ్ళని బంధించి తెలుగుదేశం వాళ్ళతో పోలీసులు దాడులు చేయించడం సరైనటువంటిది కాదు అనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా పోలీసులు నిష్పక్షపాతంగా వివరించాలి నిజంగా ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఆ సమాధానం వినే ఓపిక కూడా లేకుండా దాడులకు ప్రయత్నిస్తున్నారంటే ఎంత దౌర్జన్యాలు అయిపోయినా ఒకసారి ఆలోచన చేయమంటారు సరూ ఆ కల్తీ మధ్యం ఏమైందో ఇంతవరకు లేదు ఇలాంటి పైన సంఘ విద్రోహ శక్తులు పెట్టలేకపోతున్న పరిస్థితుల్లో వాళ్ళని ఎలా అంచాలన్నటువంటి ఆలోచన లేకుండా వాళ్ళని ఎలా తగ్గించాలి వాళ్ళని ప్రజలకు ఎలా మేలు చేయాలని ఆలోచన చేయకుండా వీళ్ళే దగ్గరుండి పోలీసులే దాడులకు పాల్పడించే విధంగా వివరించడం సరైనది కాదు ఏదో ఈ కబ్జా నిజాలు ఉన్నప్పుడు